Hello friends, welcome to maahoneyhome. ఈరోజు మనం కొత్తిమీర రైస్ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కొత్తిమీర రైస్ని మనం అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తిమీర రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా రెండు వందల గ్రాముల బియ్యాన్ని అన్నం పొడి పొడిలాడేలాగా ఉడికించుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజు మూడు లేదా నాలుగు కొత్తిమీర కట్టలని క్లీన్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక గుప్పుడు పుదీనా, ఇష్టం లేకపోతే కనుక వేసుకోకపోయినా పర్వాలేదు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా నీళ్ళు వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలి. పచ్చిమిరపకాయలని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. కొత్తిమీరని ఈ విధంగా పేస్ట్లా చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలానే వన్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఇప్పుడు ఒక మూడు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న ఇంచులు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ షాజీరా వేసుకొని మసాలా దినుసులు లైట్గా ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి కలుపుకున్న తర్వాత ఒకటి క్యారెట్ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని మీడియం మంట పైన ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మిక్సీ పట్టించుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకొని కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని వేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇప్పుడు కొత్తిమీర పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని మొత్తాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని బాగా కలుపుకోవాలి. ఏం కూర చేయాలో తెలియనప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఈజీగా కొత్తిమీర రైస్ చేసేయచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసి కలుపుకొని ఈ రైస్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ రెడీ. ఈ రైస్ని మనం ఇలా అయినా తినొచ్చు, రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా హనీయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.